చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో కూడా త్రీ ఫేజ్ కరెంటు పనులు, నాణ్యమైన కరెంటు, త్రీ ఫేజ్ కరెంటు ప్రజలకి అందించేదానికి కార్యక్రమాన్ని చేపట్టి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో పనులు పూర్తయినాయి. ఛార్జింగ్ పనులు అయిన తర్వాతే ప్రారంభోత్సవం చేయాలని ఛార్జింగ్ అయిన తర్వాత పనులు ప్రారంభిస్తున్నాం. ఈరోజు పాతవెల్లంటి గ్రామంలో ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంటు పనులు ఛార్జింగ్ పూర్తయిని ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టడం జరిగింది. 50 లక్షల రూపాయల వ్యయం ఒక్క పాతవెల్లంటి గ్రామానికే ఈ త్రీ ఫేజ్ కరెంటు పనుల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ అధికారంలో వచ్చిన అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ముఖ్యంగా గ్రామాల్లో అన్ని రకాల వస్తువులు, సామాన్య, పేద, నిరుపేద ప్రజలు నివసించే ప్రాంతాల్లో కూడా అన్ని రకాల వస్తువులు కల్పించేదానికి స్థానిక ఎమ్మెల్యేగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఇంకా కూడా ఈ గ్రామంలో ఏదైనా ప్రజలు గుర్తించి, స్థానిక ప్రజలు గుర్తించి, స్థానిక నాయకులు గుర్తించి చెప్పిన సమస్యల్ని వీలైనంత త్వరలోనే పూర్తి చేస్తామని మాట ఇస్తూ, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల చిరకాల కల పొట్టేపాళెం ములుమూడి కల్జుల మీద ఆ యొక్క బ్రిడ్జీలు, పొట్టేపాళెం కల్జు మీద బ్రిడ్జి శాంక్షన్ అయింది. ఈరోజు టెండర్లు పిలవబోతూ ఉన్నారు. ఆ టెండర్ ప్రక్రియ అంతా కూడా ఒక నెల రోజుల్లో పూర్తయిన తర్వాత దాన్ని ప్రారంభోత్సవం చేసుకుని వీలైనంత త్వరగా అందిస్తానని, అదేవిధంగా ములుముడి కలుజు మీద బ్రిడ్జి కోసం కూడా అన్ని రకాల ప్రయత్నం చేస్తున్నానని చెప్పని మాట ఇస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.